నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము షడుత్తర శతతమః సర్గః 106వ సర్గ. రామునిచే వదిలివేయబడిన లక్ష్మణుడు శరీరముతో స్వర్గమునకు వెళ్ళుట. అవాంగ్ముఖమథో దీనం దృష్ట్వా సోమమివాప్లుతం రాఘవం లక్ష్మణో వాక్యం హృష్టో మధురమబ్రవీత్. తల క్రిందికి వంచి దీనుడై రాహుగ్రస్తుడైన చంద్రుడు వలె ఉన్న రాముణ్ణి చూచి లక్ష్మణుడు సంతోషపూర్వకముగా మధురమైన వాక్యమును పలికెను. న సంతాపం మహాబాహో మదర్థం కర్తుమర్హసి పూర్వ నిర్మాణబద్ధాహి కాలస్య గతిరీదృశీ. ఓ మహాబాహు, నా నిమిత్తము దుఃఖము చెందకుము. పూర్వము చేయబడిన నిర్మాణము చేత కాలగతి ఈ విధముగానే ఉండును కదా. జహి మాం సౌమ్య విస్రబ్ధం ప్రతిజ్ఞాం పరిపాలయ హీన ప్రతిజ్ఞాః కాకుత్స్థ ప్రయాంతి నరకం నరాః. సౌమ్యుడవైన రామా, నిస్సందేహముగా నన్ను చంపుము, ప్రతిజ్ఞను పరిపాలించుము. ప్రతిజ్ఞ నిలబెట్టుకొనని నరులు నరకమునకు పోవుదురు. లక్ష్మణేన తథోక్తస్తు రామః ప్రచలితేంద్రియః మంత్రిణః సముపానీయ తథైవ చ పురోధసః. అబ్రవీచ్చ తదా వృత్తం తేషాం మధ్యే స రాఘవః దుర్వాసోభిగమం చైవ ప్రతిజ్ఞాం తాపసస్య చ. రాముడు లక్ష్మణుని మాటలు విని చలించిన మనస్సుతో మనస్సులోనే దుఃఖించుచు మంత్రులను పురోహితులను పిలిపించి వారికి దుర్వాసుని రాక, ఆ తాపసుని ప్రతిజ్ఞ మొదలైన వృత్తాంతమును చెప్పెను. తచ్ఛ్రుత్వా మంత్రిణః సర్వే సోపాధ్యాయాః సమాసత వసిష్ఠస్తు మహాతేజా వాక్యమేతదువాచః. ఆ విషయము విన్న మంత్రులు ఉపాధ్యాయులు అందరూ కూడా మౌనముగా కూర్చుండిరి. గొప్ప తేజస్సు కల వశిష్ఠుడు మాత్రము ఇట్లు పలికెను. దృష్టమేతన్మహాబాహో క్షయం తే రోమహర్షణం లక్ష్మణేన వియోగశ్చ తవ రామ మహాయశః.
గొప్ప తపస్సు కీర్తి గల ఓ రామా, నీకు రాబోవు భయంకరమైన ఈ క్షయమును గూర్చి లక్ష్మణునితో నీకు వియోగము గూర్చి నాకు ముందుగానే తెలియును. త్యజైనం బలవాన్ కాలో మా ప్రతిజ్ఞాం వృథా కృతాః ప్రతిజ్ఞాయాం హి నష్టాయాం ధర్మో హి విలయం వ్రజేత్. ఈ లక్ష్మణుణ్ణి విడిచివేయుము, కాలము బలవత్తరమైనది, ప్రతిజ్ఞను వ్యర్థము చేయకుము. ప్రతిజ్ఞ నష్టమైనచో ధర్మము నశించును కదా. తతో ధర్మే వినష్టేతు త్రైలోక్యం సచరాచరం సదేవర్షిగణం సర్వం వినశ్యేత్తు న సంశయః. ధర్మము నశించినచో స్థావర జంగమములతోనూ దేవ ఋషి గణములతోనూ కూడిన మూడు లోకములు నశించును, సంశయము లేదు. సత్వం పురుషశార్దూల త్రైలోక్యస్యాభిపాలనాత్ లక్ష్మణేన వినాచాద్య జగత్స్వస్థం కురుష్వః. ఓ పురుషశ్రేష్ఠుడా రామ, అట్టి నీవు ఇప్పుడు లక్ష్మణుణ్ణి విడిచిపెట్టుట ద్వారా ముల్లోకములను రక్షించుట వలన జగత్తు స్వస్థముగా ఉండునట్లు చేయుము. తేషాం తత్సమమేతానాం వాక్యం ధర్మార్థ సంహితం శ్రుత్వా పరిషదో మధ్యే రామో లక్ష్మణమబ్రవీత్. సభలో కలిసిన వారందరూ ధర్మార్థములకు సమ్మతమైన ఆ వాక్యమును విని రాముడు పరిషత్తు మధ్యయందు లక్ష్మణునితో ఇట్లు పలికెను. విసర్జయే త్వాం సౌమిత్రే మా భూద్ధర్మ విపర్యయః త్యాగో వధో వా విహితః సాధూనాం హ్యుభయం సమం. ఓ లక్ష్మణ, ధర్మ వైపరీత్యము కాకుండుటకై నిన్ను విడిచివేయుచున్నాను. సత్పురుషులకు త్యాగము విధించినా వధను విధించినా రెండూ సమానములే. రామేణ భాషితే వాక్యే బాష్పవ్యాకులితేంద్రియః లక్ష్మణస్త్వరితః ప్రాయాత్ స్వగృహం న వివేశః. రాముడు ఇట్లు పలుకగానే లక్ష్మణుడు కన్నీళ్లతో ఇంద్రియములు వ్యాకులములు కాగా తన ఇంటికి కూడా వెళ్లకుండా తొందరగా వెళ్లిపోయెను. సగత్వా సరయూ తీరముపస్పృశ్య కృతాంజలిః నిగృహ్య సర్వస్రోతాంసి నిశ్వాసం న ముమోచః. ఆ లక్ష్మణుడు సరయూ నదీ తీరమునకు వెళ్లి ఆచమనము చేసి అంజలి ఘటించి నమస్కరించి అన్ని శరీర ద్వారములను నిగ్రహించి ఊపిరి బయటకు విడవకుండా కూర్చుండెను. అనిశ్వసంతం యుక్తం తం సశక్రాః సాప్సరోగణాః దేవాః సర్షిగణాః సర్వే పుష్పైరభ్యకిరంస్తదా. ఉచ్ఛ్వాస నిశ్వాసలు లేక యోగ సమాధిలో ఉన్న ఆతనిపై ఇంద్రుడు, అప్సర స్త్రీలు, ఋషులు, సకల దేవతలు కూడా పుష్పములు చల్లిరి. అదృశ్యం సర్వమనుజైః సశరీరం మహాబలం ప్రగృహ్య లక్ష్మణం శక్రస్త్రిదివం సంవివేశః.
ఇంద్రుడు మనుష్యులకెవరికీ కనబడని మహాబలశాలి అయిన ఆ లక్ష్మణుణ్ణి సశరీరముగా తీసుకొని స్వర్గములో ప్రవేశించెను. తతో విష్ణోశ్చతుర్భాగమాగతం సురసత్తమాః దృష్ట్వా ప్రముదితాః సర్వే పూజయంతి స్మ రాఘవం. అప్పుడు దేవతా ముఖ్యులందరూ విష్ణువు నాల్గవ భాగము వచ్చినట్లు చూచి చాలా సంతోషించి లక్ష్మణుణ్ణి పూజించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే షడుత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.